మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, 32వ దినము ప్రభు యొక్క సన్నిధిలో మనమందరమును కూడి ప్రభుని ఆరాధించడానికి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి దేవాతి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినం కొరకు ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 9 నుండి 11, మత్తయి సువార్త 27వ అధ్యాయము 45 నుండి 49 వరకు, ఉత్తర ప్రచుర భాగము 74వ కీర్తన. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా నేటి ధ్యాన అంశము సంపూర్ణత, Accomplishment. ప్రియులారా, దేవుడు మనకిచ్చినటువంటి ఈ మంచి సమయాన్ని బట్టి దేవాతి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. Accomplishment, సంపూర్ణత అనే ఈ పదానికి పరిపూర్ణమైనటువంటి అర్థము మనం గమనించినట్లయితే, ఏ పని అయితే మనకి ఇవ్వబడిందో, ఏ బాధ్యత అయితే ఇవ్వబడిందో దానిని సరియైన విధానములో మనము పూర్తి చేయడము అనే దానిని గురించి వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉంది. ఈ రోజున ఆ ఇవ్వబడినటువంటి దానిని సక్సెస్ఫుల్గా, మనకి ఇవ్వబడిన పని పరిపూర్ణంగా సరైన విధంలో నెరవేర్చటము అనే దానిని మనము Accomplishment అనే మాటను మనం చూస్తాం. అంటే టు ఫినిష్ సంథింగ్ సక్సెస్ఫుల్లీ అనే అర్థము చాలా స్పష్టంగా మనం చూస్తాం. సంపూర్ణత అంటే ఏ పని, ఏ బాధ్యత మనకి ఇవ్వబడిందో ఆ బాధ్యతను పరిపూర్ణంగా నెరవేర్చడమే. ఇక్కడ మత్తయి సువార్త 27 అధ్యాయం 45 నుండి 49 వచనాల వరకు భాగంలో మనం గమనిస్తే, యేసు ప్రభుల వారు తన ప్రాణాన్ని విడవటము అనే దానిని గురించి మనం చూడొచ్చు. ప్రభువు ప్రవచనములను సంపూర్ణము చేస్తూ ఆయనకి ఇవ్వబడిన బాధ్యతను పరిపూర్ణంగా నెరవేర్చినట్లుగా మనం ఈ వచనము ద్వారా లేదా ఈ సందర్భం ద్వారా తెలుసుకోగలుగుతాం. మత్తయి సువార్త 27వ అధ్యాయము 45 నుండి 49 వరకు మనం గమనించినప్పుడు చివరిలో ఆయన అక్కడ మాట్లాడుతూ ఉన్న మాట, తక్కిన వారు ఊరుకుండుడి, ఏలియా అతన్ని రక్షించునేమో చూతమనిరి అంటే క్రింద రాయబడిన మాట. వెంటనే ఈటె ఎత్తుకుని ఆయన ప్రక్కను పొడిచెను, వెంటనే రక్తము నీరును కారెను. కారిన తర్వాత బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. ప్రియులారా, ప్రభువు ఆయనకి తండ్రైన దేవుడు ఇచ్చినటువంటి బాధ్యతను ఆయన పరిపూర్ణంగా అది నెరవేర్చి సిలువలో తన ప్రాణములను తిరిగి దేవునికి అప్పగించుకున్నాను, ఆత్మను దేవునికి అప్పగించాను. అదే సంపూర్ణత, అది ప్రవచనాల నెరవేర్పు. ఆమోసు గ్రంథము 8వ అధ్యాయము 9 నుండి 11 వచనాల భాగం మనం చూస్తూ ఉన్నప్పుడు, ఆ దినమున నేను మధ్యాహ్న కాలమందు సూర్యుని అస్తమింపచేయుదును, పగటి వేళను భూమికి చీకటి కంపచేయుదును. చూసారా, అక్కడ ప్రభు ఏ విధమైనటువంటి ఒకనికి కలుగు ఏకపుత్ర శోకము వంటి ప్రలాపము నేను పుట్టింతును. యేసుక్రీస్తు మరణించినటువంటి సందర్భంలో మత్తయి సువార్త 27 అధ్యాయం 45వ వచనం నుండి మనం గమనిస్తే అక్కడ మధ్యాహ్నం వేళ చీకటి కమ్మిను. మధ్యాహ్నము మొదలుకొని 3 గంటల వరకు ఆ దేశమంతా చీకటి కమ్మిన ప్రవచనము నెరవేర్పులో భాగమే యేసుక్రీస్తు యొక్క మరణ త్యాగము. ప్రియ విశ్వాసి, ఈరోజు మనం గమనించండి సంపూర్ణత, Accomplishment. ఆయన ఏ మాట అయితే, దేని కొరకైతే ఈ లోకానికి తండ్రి ద్వారా పంపబడ్డాడో ఆ కార్యాన్ని పరిపూర్ణం చేసిన వాడు, మధ్యలో వదిలిపెట్టిన వాడు కానే కాదు. ప్రవచనాలను సంపూర్ణం చేశాడు. ఆయన ప్రతి విషయాన్ని నెరవేర్చినటువంటి వాడిని ఉన్నాడు. యోహాను సువార్త 17వ అధ్యాయము 4వ వచనం అక్కడ మనం గమనిస్తే, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. ఏ పని అయితే దేవుడిచ్చాడో ఆ పనిని సంపూర్ణంగా నెరవేర్చాడు. ప్రియులారా, అలాంటి సంపూర్ణమైనటువంటి నెరవేర్పు దేవుడు చేసిన విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఆయన సంపూర్ణంగా ప్రతి పనిని కూడా నెరవేర్చినవాడు. ప్రియ విశ్వాసి, సిలువలో ఆయన చేసిన ఆ గొప్ప కార్యము, తన తల మీద సాతాను తలను పగలగొట్టినవాడు, తల మీద మడి కొట్టినవాడు, తల ముక్కలు ముక్కలుగా చేసినవాడు. ప్రవచనము కీర్తన 74 మనం గమనిస్తే 14వ వచనములు అంటాడు, మకరం యొక్క శిరస్సును నీవు ముక్కలుగా కొట్టిదివి. ఆ సాతాను మకరముతో పోల్చబడింది. అక్కడ మకరము అంటే హిబ్రూ ఆ ఇంగ్లీష్ బైబిల్లో కింగ్ జేమ్స్ వెర్షన్లో మనం చూస్తే లెవియథాన్ అనే పదం వాడాడు. లెవియథాన్ అంటే ఏ జైంట్ సీ క్రీచర్ అనే మాట కానీ, అదే రీతిలో హిబ్రూ వర్డ్ లివియథాన్ అనే పదం నుండి వచ్చింది అది. ఈ పదానికి అర్థము కిటోస్ కెటోస్, కిటోస్ కెటోస్ అనే మానిస్టర్ అని గ్రీకులో దాని మాటను రాయబడింది. దీనిని great sea serpent or sea monster అనే మాటను అక్కడ మనం చూస్తాం. ఇదే ప్రవచనము మనం ప్రకటన గ్రంథం 13:1 చూస్తాం. 7 తలలు కలిగినటువంటిది ఒకటి సముద్రంలో నుండి బయటకు రావడం మనం గమనిస్తాం. యెషయా గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనాన్ని కనుక మీరు చదివితే అక్కడ చెప్తాడు, ఆ దినమున యెహోవా గట్టిదై గొప్పదై బలమైన తన ఖడ్గం పట్టుకొనును, తీవ్ర సర్పమైన మకరమును వంకర సర్పమైన మకరమును ఆయన దండించును, సముద్రం మీదనున్న మకరమును సంహరించును. ఈ సముద్రంలో నుండి వచ్చిన మకరమే ప్రకటన గ్రంథము 13వ అధ్యాయము మొదటి వచనము మనం గమనిస్తే, మరియు 10 కొమ్ములను 7 తలలు గల ఒక క్రూర మృగము సముద్రం నుండి పైకి వచ్చుట చూచి తిని. ఈ క్రూర మృగము, ఆ ఘట సర్పము, ఇది ఆ క్రింద నీళ్ళలో నుండి రావటము అనేది మనం చూస్తూ ఉన్నాము. ఇది సముద్రంలో నుండి బయటికి వచ్చినటువంటి ఒక క్రూర మృగం ఇది. ఆ క్రూర మృగాన్ని, ఆ సముద్రములో ఉండేటువంటి ఆ భయంకరమైనటువంటి సర్పాన్ని ప్రభువు అనగదొక్కారు. చాలా స్పష్టంగా మనము ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. ఆమె శిశువును మృంగి వలనని ఆ ఘట సర్పము స్త్రీ ఎదుట నిలుచుండెను. అయినప్పటికీ ఆ ఘట సర్పము సముద్రములోనికి తోయబడుతుంది. అది దాని నుండి భూమి మీదకి వచ్చినటువంటి ఆ ఘట సర్పాన్ని ప్రభువు ఖచ్చితంగా దాన్ని అణగదొక్కినటువంటి వానిగా, దాని యొక్క తలను మరి ముఖ్యంగా ఆయన కాళ్ళతో చెదగ తొక్కినట్టుగా మనము గమనించవచ్చు. ఇది ప్రారంభ దినములోనే ప్రభు ఇచ్చినటువంటి ఒక ప్రవచనము. ఆదికాండం 3:15 వచనం, నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకు వైరము కలగజేసి చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దాన్ని మడిమ మీద కొట్టుదు అని చెప్పాను. ప్రభు ఇచ్చినటువంటి ఆ ప్రవచన నెరవేర్పు అక్కడ నెరవేరినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ గమనించాలి, ప్రభు ఏ ప్రవచనము నెరవేర్పు కొరకు ఈ లోకానికి వచ్చాడో దాన్ని పరిపూర్ణంగా నెరవేర్చాడు. అలా నెరవేర్చినటువంటి గొప్ప దేవుడు, సంపూర్ణమైనటువంటి దేవుడు. ఆయన అంటున్న ఆయన నెరవేర్పును మనం గమనిస్తే మన జీవితంలో కూడా అలాంటి సంపూర్ణత మనం కలిగి ఉండాలి. ప్రభు ఎలాగైతే సంపూర్ణత కలిగి ఉన్నాడో, ఆయన ఎలాగైనటువంటి సంపూర్ణమైనటువంటి జీవితాన్ని తన యొక్క జీవనంలో చూపించాడో అలాంటి సంపూర్ణత మనం కలిగి ఉండాలి ప్రియులారా. భూమి దాని సంపూర్ణతయు నీవే అని భక్తుడు చెప్తా ఉన్నాడు. అలాంటి సంపూర్ణమైనటువంటి దేవుడు, ఆయన యొద్ద సంపూర్ణ విమోచన దొరుకుతుంది, ఆయన యొద్ద సంపూర్ణమైనటువంటి సంతోషం ఉంటుంది. అటువంటి సంపూర్ణతకు సూచన అయినటువంటి దేవుణ్ణి మనం కలిగి ఆరాధిస్తున్నాము. కీర్తన 137లో సంపూర్ణ విమోచన గురించి మాట్లాడుతూ ఉన్నాడు. కీర్తన 16:11లో సంపూర్ణ సంతోషం గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులరా, సంపూర్ణమైన ప్రతి వరము ఆయన యొద్ద నుండే వస్తుంది. యాకోబు 1:17లో మాట్లాడతాడు. ఇలాంటి సంపూర్ణతకు సాదృశ్యం సూచన అయినటువంటి యేసు ప్రభుని కలిగి ఉన్న నీవు ఆయన కోరుకుంటున్న మాట మత్తయి సువార్త 5వ అధ్యాయం 48వ వచనం, మీ పరలోకపు తండ్రి పరిపూర్ణుడు గనక మీరును పరిపూర్ణులుగా ఉండెదరు. ఆయన పరిపూర్ణుడు, మనము కూడా పరిపూర్ణులుగా ఉండాలి, ఉంటామని ప్రభు చెప్తున్నాడు. మీరు సంపూర్ణులై ఉండండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 13:11లో చెప్తా ఉన్నాడు. మనము సంపూర్ణత కలిగి ఉండాలి. మన దేవుడు సంపూర్ణ కార్యాలు చేసేవాడు, సంపూర్ణమైన ఏది కూడా ఆయన సగం సగం చేసే ప్రసక్తే లేదు. పరిపూర్ణం చేస్తాడు ప్రతిదాన్ని కూడా. అలా పరిపూర్ణతలో మనము కూడా ఉండాలి. అసలు వేటిలో మనం పరిపూర్ణత కలిగి ఉండాలంటే మనం గమనిస్తే దేవుని వాక్యంలో రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనం, సంపూర్ణమైన దేవుని చిత్తం, దేవుని చిత్తం నెరవేర్చడంలో సంపూర్ణత కలిగి ఉండాలి. మనకు నచ్చిందేమో దేవుని చిత్తం అని, నచ్చంది దేవుని చిత్తం కాదని మనం అనకూడదు. నినివే వెళ్ళమని యోనాకు చెప్తే యోనాకు నచ్చక వేరేగా వెళ్ళాడు. అలా చేస్తే అది సంపూర్ణమైన దేవుని చిత్తం కాదండి. దేవుని చిత్తాన్ని నెరవేర్చడంలో సంపూర్ణతను మనం ప్రదర్శించాలి. రెండవదిగా గమనిస్తే ఆయన క్రియలు చేయటంలో సంపూర్ణత, ప్రకటన 3:2, సంపూర్ణమైనటువంటి క్రియలను మనం జరిగించాలి. అక్కడ చాలా స్పష్టంగా వాక్యం మనతో మాట్లాడుతుంది. మూడవదిగా నిరీక్షణ, సంపూర్ణమైన నిరీక్షణ. పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 13వ వచనము, కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బరమైన బుద్ధి గలవారే యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడు కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండండి. నిరీక్షణలో సంపూర్ణత ఉండాలి. అంత మాత్రమే కాదు, నాలుగవది మనం గమనిస్తే తీతు పత్రిక 3వ అధ్యాయము 2వ వచనంలో ప్రభు చెప్తున్నాడు, సంపూర్ణమైనటువంటి సాత్వికము మనము కలిగి జీవించాలి. చూడండి, తీతుపత్రిక 3వ అధ్యాయం 2వ వచనం. ఇక్కడ గమనిస్తే ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలననియు మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనబర్చుచు ఎవరిని దూషింపక జగడమాడని వారును శాంతులునై ఉండవలనని వారికి జ్ఞాపకం చేయము. పిల్లరా, ఆ రోజు తీతుకు పౌలు చెప్తున్నాడు, ఈరోజు మనకి చెప్తా ఉన్నాడు, సంపూర్ణమైనటువంటి సాత్వికము కలిగి ఉండాలి మనము. అదే ఆ సాత్వికమే ఏమి సూచిస్తుందంటే దీర్ఘశాంతాన్ని సూచిస్తా ఉంది. తిమోతికి రాసిన 2వ పత్రిక 4:2 చెప్తాడు, సాత్వికము దీర్ఘశాంతము ఈ రెండు మనం సంపూర్ణతలో కలిగి ఉండాలంటే విధేయతను మనం కలిగి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. అప్పుడే సాత్వికము దీర్ఘశాంతము మనం కలిగి ముందుకు వెళ్ళగలుగుతాము. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 10:6 జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియులారా, మనము అలాంటి సంపూర్ణమైన సాత్వికము కలిగి మనం ముందుకు వెళ్ళాలి. తదుపరి మనం ఐదవదిగా గమనిస్తే మంచి నమ్మకము సంపూర్ణంగా కలిగి ఉండాలి. తీతు పత్రిక 2వ అధ్యాయము 10వ వచనంలో మనం చూస్తే అక్కడ రాయబడుతున్న మాటను గమనించవచ్చు. దాసులైన వారు అన్ని విషయముల యందు మన రక్షకుడగు దేవుని ఉపదేశమును అలంకరించినట్లు తన యజమానులకు ఎదురు మాట చెప్పక ఏమీ అపహరింపక సంపూర్ణమైన మంచి నమ్మకమును కనబర్చుచు అన్ని కార్యముల యందు వారిని సంతోషపెట్టుచు వారికి లోబడి ఉండవలని వారిని హెచ్చరించుము. చూసారా, సంపూర్ణమైనటువంటి నమ్మకము. నమ్మకత్వంలో ఒకసారి నమ్మకంగా ఉండి వాళ్ళు మనల్ని నమ్మిన తర్వాత మోసం చేయడం కాదు. సంపూర్ణమైన నమ్మకము మనం కలిగి ఉండాలి. అది దేవుని ఎడల మనం అలాంటి సంపూర్ణతను మనం కనబరచాలి. ఆరోది మనం గమనిస్తే సంపూర్ణ భక్తి అని తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము మొదటి వచనంలో చెప్తా ఉన్నాడు. అక్కడ చూడండి, మనము సంపూర్ణ భక్తియు మాన్యత కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకు, రాజుల కొరకును, అధికారుల కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించున్నాము. సంపూర్ణ భక్తి కొరకు ప్రభు కలిగి ఉండాలి అని చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏడవది చివరిగా జ్ఞాపకం చేస్తున్నాను, సంపూర్ణమైన సువార్త ప్రకటన కలిగి ఉండాలి. కొలస్సీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 25వ వచనాన్ని మనం చదివితే అక్కడ ప్రభు చెప్తున్నాడు, సువార్త ప్రకటనలో మనం సంపూర్ణతను కలిగి ఉండాలి. చూడండి, దేవుని వాక్యమును అనగా యుగ యుగములలో తరములలోను మరుగు చేయబడి ఉన్న మర్మమును సంపూర్ణంగా ప్రకటించుటకు మీ నిమిత్తము నాకు అప్పగింపబడిన దేవుని ఏర్పాటు ప్రకారము నేను ఆ సంఘమునకు పరిచారకుడనైతిని. సంపూర్ణంగా దేవుని సువార్తను ప్రకటించాలి. సంపూర్ణంగా దేవుని సువార్తను ప్రకటించాలి. మనం ప్రతి విషయంలో కూడా ఏమాత్రం కూడా బెదరక లేక అలయక మనము ప్రభు సువార్తను ప్రకటించే వారంగా ఉండాలి. ఈ విధంగా 7 విషయాలలో మన సంపూర్ణతను మనం కనబరుచుకోవాలి ప్రియులారా. అప్పుడే అది పరిపూర్ణతలోనికి వెళుతుంది. ఈ ప్రతి సందర్భం ఇంకా ఎన్నో విషయాలు పరిశుద్ధ గ్రంథం చెబుతున్నప్పటికీ మనము దేవుని ఆత్మను సంపూర్ణంగా కలిగి ఉన్నప్పుడు ఈ పైన చెప్పిన విషయాలన్నీ కూడా మనము ఖచ్చితంగా చేయగలుగుతాం. అందుకే సంపూర్ణమైనటువంటి ఆత్మను, పరిపూర్ణమైనటువంటి ఆత్మను పొందుకోవడానికి మనము ఎల్లవెల్లలా ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ప్రియులారా, మనం ఎప్పుడు కూడా ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఈరోజు మనం ఆలోచన చేయాలి. థెస్సలొనీకయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 4వ వచనంలో చెప్తూ ఉన్నాడు, ఏలయనగా దేవుని వల్ల ప్రేమింపబడిన సహోదరులారా, మీరు ఏర్పరచబడిన సంగతి అనగా మా సువార్త మాటతో మాత్రము గాక శక్తితోనూ పరిశుద్ధాత్మతోనూ సంపూర్ణ నిశ్చయతతోనూ మీ యొద్దకు వచ్చి ఉన్న సంగతి మీకు తెలియను, మాకు తెలియను. మీ నిమిత్తం మేము మీ ఎడల ఎట్టి వారమై ఉంటామో మీరు ఎరుగుదురు. అలాంటి సంపూర్ణమైనటువంటి ఆత్మను మనం కలిగిన వారంగా దేవుని యొక్క సన్నిధిలో మనల్ని మనమే బలపరుచుకున్న వారంగా ఉండాలని వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ఆ సంపూర్ణ ఆత్మ నిశ్చయత మనం కలిగి ఉండాలి. ఇలాంటి నిశ్చయత మరి నీవు కలిగి ఉన్నావా? ఆత్మ నేను కలిగి ఉన్నాను, పరిశుద్ధాత్మను పొందుకున్నాను. సంపూర్ణమైనటువంటి ఆ ఆత్మ నిశ్చయత మనం కలిగి ఉండాలి. దేవుని ఆత్మను పొందుకోవడంలో పరిపూర్ణతను మనం కలిగి ఉండాలి ప్రియులారా. అలాంటి పరిపూర్ణతలో ఉన్నప్పుడే పైన మీకు తెలియజేసిన 7 విషయాలలో పరిపూర్ణతను మనం సంతరించుకుంటాం. తద్వారా దేవుని సంపూర్ణతలోనికి మనం వెళ్ళగలుగుతాం. అలాంటి పరిపూర్ణ పరిచర్య చేసినటువంటి భక్తుడు హడ్సన్ టేలర్. 1832 ఆయన జన్మించాడు. 1905లో ప్రభునందు నిద్రించారు. అటువంటి గొప్ప సేవకుడు హడ్సన్ టైలర్. ఆయన పూర్తి పేరు జేమ్స్ హడ్సన్ టైలర్. ఇంగ్లాండ్లోని ఆయన యారుసెగి అనే ప్రాంతంలో 1832 మే 21న జన్మించడం జరిగింది. అలాంటి ఆయనను దేవుడు చిన్నప్పుడే సేవకు సమర్పించటము, అయితే ఆయన చిన్న వయసులోంచి దేవుని యందు ఆసక్తి కలిగి హెబ్రీ చదువుకోవడం, ప్రభువు యొక్క సేవ కొరకు తన్ను తాను ప్రతిష్ఠించుకోవడం, చిన్న వయసులోనే నేను పెద్ద అయిన తర్వాత చైనా దేశానికి మిషనరీగా వెళ్తాను అని తన్ను తానే దేవునికి సమర్పించుకున్నటువంటి విషయము మనం గమనిస్తాం. 14 సంవత్సరాల వయసులో పాఠశాలకు వెళ్ళడం ఆయన ప్రారంభించి తన భక్తి జీవితాన్ని కొద్దిగా క్రిందకు దిగజారేటువంటి పరిస్థితుల్లో ఆయన హడ్సన్ రక్షణ కొరకు భారంతో ప్రార్థన చేసి ఆయన ఆ భారముతో దేవుని జవాబును పొందుకున్న వాడే 80 మైళ్ళ దూరంలో ఉన్న హడ్సన్ సమాప్తమైనది అనేటువంటి కరపత్రికను చదువుతూ ఉన్నప్పుడు తిరిగి మరల తన్ను తాను ప్రతిష్ఠించుకుని తన జీవితంలో దేవునికి సమర్పించుకుని ఆయన మారు మనసు పొంది దేవుని దగ్గర ఒక ఒప్పందం చేసుకుంటాడు, నేను ఖచ్చితంగా చైనా దేశం వెళ్ళాలి అనుకున్నప్పుడు 17వ ఏట దేవుని యొక్క స్వరం నా కొరకు చైనా దేశం వెళ్ళుము అనే స్వరము ఆయనకు వినబడుతుంది. అప్పుడు ఆయన చైనా భాషలో ఉన్న లూకా సువార్తను గంటల తరబడి చదవటానికి చైనా భాషను నేర్చుకుని ఆ సువార్తను చదివి అనేక ప్రాంతాలకు కాలినడకన వెళ్ళి సువార్తను ప్రకటించుటకు చైనా దేశానికి ఆయన ప్రయాణం వెళ్ళడానికి తన్ను తాను సిద్ధపరచుకుంటాడు. చివరికి 22వ ఏట 1853వ సంవత్సరంలో ఓడ ఎక్కి 5.5 నెలలు సముద్ర ప్రయాణం చేసి షాంఘైకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ యుద్ధ సమయం అయిన వలన యుద్ధం జరుగుతున్నటువంటి ఆ పరిస్థితుల్లో ఆ సువార్త ప్రకటించే అవకాశం లేకపోవడం వల్ల ఏమాత్రం నిరుత్సాహపడక అక్కడ చైనా భాషను నేర్చుకుంటూనే వారి మధ్య ఉంటూ వారికి సువార్తను ప్రకటించినటువంటి వ్యక్తి. అలాంటి పరిస్థితుల్లో ఆయన అక్కడ ఉన్నటువంటి మేరీ డైర్ అనబడినటువంటి ఒక క్రైస్తవ ఉపాధ్యాయురాలను కలుసుకుని ఆమె కూడా చైనాలో క్రీస్తు కొరకు నిలబడిందని పెద్దల అంగీకారంతో ఆమెను వివాహం చేసుకోవడం జరుగుతుంది. రోగుల సేవ, వాక్య పరిచర్య చేయటము, విస్తారమైన సేవ, ప్రయాణాల వల్ల అలా చేయటము బహు భయానకమైనటువంటి వ్యాధికి ఆయన గురవుతాడు. 7 సంవత్సరాల సేవ తర్వాత అనారోగ్యుడైనటువంటి హడ్సన్ విశ్రాంతి కొరకు, చికిత్స కొరకు మరలా ఇంగ్లాండ్కి వచ్చి చికిత్స తీసుకుని తిరిగి మరలా ఆయన చైనా ప్రాంతానికి సేవ కొరకు రావడము అనేది మనం చూస్తాం. అక్కడికి వచ్చి చైనా ఇన్లాండ్ అనే మిషన్ స్థాపిస్తాడు. 20 సంవత్సరాలకు అందులో 225 మంది మిషనరీలు పనిచేయడము మనం గమనిస్తాం. దేవుని చిత్తములో చేసిన దేవుని సేవకు దేవుని సహాయం తక్కువ కాదు అని ఎప్పుడు కూడా ఆయన అంటూ ప్రార్థన చేసేవాడు. 1905 సంవత్సరంలో 11వసారి చైనాకు మరలా వెళ్ళి అక్కడ అక్కడ సేవ రాష్ట్ర రాజధాని చాంగ్షా అనే పట్టణంలో సువార్త ప్రకటించి అనేక ఆత్మలను సంపాదిస్తాడు. నీలాంటి వాడు ఇంతటి గొప్ప కార్యాలు సాధించడానికి ఎలా సాధ్యమైంది అని అడిగిన ప్రశ్నకు ఆయన ఎప్పుడు కూడా విధేయత కలిగి ఆ ప్రభువు ఎంత శక్తిమంతుడో నేను అంత బలహీనుడిని నిరూపించుకున్నందుకు ఆయనే తన కృప ద్వారా బలహీనుడైన నా వలన ఆయన బలమైన కార్యాలు జరిగించాడు అని చెబుతూ ఉండేవారు. అలాగన తన తుది శ్వాస చైనాలోనే ఆయన విడిచిపెట్టాడు. 1905 డిసెంబర్ 22వ తారీఖున ఆయన ప్రభు సన్నిధికి చేరారు. అప్పుడు వరకు కూడా దేవుని సువార్తను ప్రకటిస్తూనే ఉన్నాడు. ఇక్కడ మనం సంపూర్ణతకు సాదృశ్యంగా హడ్సన్ టైలర్ గారిని చూడొచ్చు. ఎలా అంటే ఆయనకి ఎంత అనారోగ్యం వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా, పరిస్థితులు అనుకూలించకపోయినా, తన శరీరం అనుకూలించకపోయినా, ఎలాంటి పరిస్థితులైనా సువార్తను ఎప్పుడు కూడా ఆయన ఆపలేదు. వాటన్నిటిని అధిగమించి క్రీస్తు సువార్తను ప్రకటించాడు. చివరికి తన తుది శ్వాసను వీడాడు. ప్రియులారా, ఈరోజు దేవుని సువార్తలో సంపూర్ణంగా మనం ఉండాలి. దేవుని కొరకు జీవించాలి. అలాంటి సంపూర్ణత నువ్వు కలిగి ఉండాలి. ప్రభు అంటున్నాడు, నేను పరిపూర్ణను, మీరు పరిపూర్ణులై ఉండాలి అని ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన పరిపూర్ణత సిలువలో తన మరణం ద్వారా చూపించాడు. మరి నీవు నేను మనమందరం ఆ పరిపూర్ణతలోనికి వెళ్ళినట్లుగా దేవా సహాయం చేయని ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీ బిడ్డలను నీ పరిపూర్ణతలోనికి నడిపించండి. నీవే వారిని ఆశీర్వదించండి, దీవించండి. నీ కృప బిడ్డల మీద ఉంచండి. సంపూర్ణమైనటువంటి జీవన విధానం అనుగ్రహించి ఇక్కడ పరిచర్యను, వారి జీవనాన్ని, జీవితాన్ని ముగించుకుని నీ రాకడలో నీ వద్దకు చేరే గొప్ప విశ్వాసం బిడ్డలకు దయచేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి క్రీస్తు సంపూర్ణతలోనికి మిమ్మల్ని నింపునుగాక. ఆమేన్.